హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి గురించి వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శనీశ్వరుడు. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలను కనుక మనం చూసుకున్నట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. అలాగే కొత్తవారు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులను, పాత బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ విలువలని పరిస్థితులు వీరు ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. కోపం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కొంచెం కలిగి ఉంటారు. కాబట్టి వీరికి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడూ భావించరు. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని వీరు నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధానాన్ని మార్చుకోవడానికి చాలా ప్రయత్నమే చేస్తారు, కానీ విఫలమవుతూ ఉంటారు. అలాగే వీరు మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొన్ని తెచ్చుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా రాణిస్తూ ఉంటారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కూడా కలిగి ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించిన వారు జీవితంలో ఒడిదుడుకులకు లోనైనా కానీ ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్న వారి వల్ల వీరు అన్యాయాలకి గురయ్యే సందర్భాలు చాలానే కనిపిస్తుంటాయి. వీళ్ళు పక్షపాత బుద్ధికి కూడా నచ్చపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. శుక్ర, శని మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయి.
ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన మాత్రం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు తప్పవని చెప్పుకోవచ్చు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి బాగా ఉపయోగకరంగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని కూడబలుక్కొని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం, పేరు వీరికి లభిస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. తద్వారా ఇబ్బందులకు లోనవుతూ ఉంటారు. భూముల విలువ పెరగడం మూలంగా వీరు ధనవంతులవుతారు. వ్యాపార కోడల్ని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ముగ్గురు శత్రువులు వీరి జాతకంలో ఉన్నారు. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేసి సమాజంలో వీరి పేరును అవమానపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క శత్రువులలో ఎవరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది గమనించి మీరు ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంటుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే, ఎవరెవరు ఉచిత సలహాలు ఇస్తారైతే ఆ సలహాల వల్ల మనకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది కూడా ఆలోచించకుండా ఆ సలహాలు పాటిస్తూ ఉంటారు. ఈ విధంగా చాలా వరకు చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోవలసిన పరిస్థితి కూడా ఎదురవుతుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి రెండు సార్లు మీరు దాన్ని ఆలోచించి ప్రశ్నించుకొని మీకు మీరు అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి వారి నిర్ణయాలు కూడా తీసుకున్న తర్వాత తుది నిర్ణయం తీసుకోవడం మీకు మేలు చేస్తుంది. అంటే కొంతమంది బయటకు శ్రేయోభిలాషుల్లాగా మంచివారిగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ జీవితంలో కూడా ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి ఉన్న మనస్తత్వం ఏమిటంటే రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు, ఏమీ ఆలోచించరు, కోపంలో ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటారు. ఈ విధంగా దీని కారణంగా మీరు అనవసరమైన విషయాలలోకి, గొడవల్లోకి దూరి అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలా మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావం కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతలను తీసుకొస్తుంది. ఈ విషయంలో ఈ కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కల కానీ, మీ యొక్క సన్నిహితుల్లో కానీ, లేక మీ యొక్క బంధువుల్లో కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం అనేది చాలా మంచిది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెబుతున్నారు, ఎందుకు ఇలా నన్ను మాట్లాడుతున్నారు, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అనే దాన్ని మీరు కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మీకే కదా, ఎందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు ఉండాలి. పరిస్థితిని బట్టి మీరు మంచి చెడులను అర్థం చేసుకునే తెలివితేటలను ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీకు తెలివితేటలు ఉన్నప్పటికీ మీకు ఉన్న ఆ కోపం కారణంగా అర్థం చేసుకోలేకపోతున్నారు. జీవితంలో దీని వలన చాలా కోల్పోవలసి వస్తుంది. కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కావచ్చు, లేకపోతే డబ్బులు ఇవ్వడం కావచ్చు, ఇటువంటి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మిమ్మల్ని ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అంటే తమ యొక్క స్వార్థంతో మీ నుండి డబ్బులు పొందడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. కాబట్టి ఎవరిని నమ్మి ఎటువంటి పెట్టుబడి జోలికి అస్సలు వెళ్ళకపోవడం మంచిది. మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహాలను తీసుకోండి. దాని వలన మీకు మేలు జరుగుతుంది. లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి జాతకంలో కొందరు శత్రువులు కనిపిస్తున్నారు. వీరితో జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు మీ పక్కనే కూడా ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీ జీవితంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లో దూర్చడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీ జీవితంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రకాల మనుషులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించకూడదు. అంటే ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా, మనకి చెప్పే విషయంలో ఏమి అర్థమవుతుంది అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అర్థం చేసుకోవాలి కూడా. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరు ఉన్నారో గమనించుకుని వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అనేది కూడా అర్థం చేసుకొని ఉండడం చాలా వరకు మంచిది. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో చర్చించకపోవడం మంచిది. వారు చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం ఇటువంటి పనులు కూడా చేయకండి. వారు ఇచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలను తీసుకొని నిర్ణయం తీసుకోండి. అప్పుడే మీరు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక కుంభరాశి వారికి జూన్ మూడు, నాలుగు, ఐదు తేదీలలో కాలం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో కాలం వీరికి మిశ్రమ ఫలితాలను అందించబోతోంది. కొన్ని విషయాలలో విజయం సాధించగలుగుతారు, కానీ కొన్ని విషయాలలో మాత్రం మీరు శాంతంగా ఉండడం చాలా మంచిది. ఇల్లు మరియు కుటుంబ వ్యవహారాలలో కొన్ని చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మాటలతో ఆందోళన పెంచకుండా సంయమనం పాటించడం మంచిది. పెద్దల సలహాలు పాటిస్తే మళ్ళీ శాంతి స్థిరపడుతుంది. ఆర్థిక విషయాలలో సాఫీగా వ్యవహరించాల్సిన సమయంగా చెప్పుకోవచ్చు. అప్రయోజక ఖర్చులు తక్కువ చేయాలి. పొదుపు దిశగా ముందడుగు వేయండి. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా పూర్తిగా ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలతోనే అడుగులు ముందుకు వేయడం మంచిది. వ్యాపారం చేస్తున్న వారికి కొన్ని ఆటుపోటులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఒత్తిడికి లోనవ్వకుండా కొత్త వ్యూహాలతో ముందుకు సాగడం మంచిది. పాత కస్టమర్లతో సంబంధాలు బలంగా ఉంచుకోవడం లాభదాయకం. ప్రేమలో ఉన్న వారికి భావోద్వేగాలు ఎక్కువగా ఉండే సమయం. చిన్న విషయాలకే పెద్దగా స్పందించకుండా ఎదుటివారి మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నిజమైన ప్రేమకు ఈ సమయంలో ఒక పరీక్షలా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం మానసిక ప్రశాంతత అవసరం. తినే తిండి, నిద్ర, వాకింగ్ లాంటి విషయాలపై, యోగా చేయడం లాంటి విషయాలపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఇక భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏమైనా ఉంటే తగ్గించి ఒకరినొకరు అర్థం చేసుకునేలా ప్రయత్నం చేయాలి. ఒకరిపై ఒకరు నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. చిన్న విషయాలను పట్టించుకోకుండా సహనం పాటించడం ఎంతో మంచిది. ఇక విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులకు మధ్యస్థాయి ఫలితాలు కనిపించవచ్చు. ఏ విషయమైనా జాగ్రత్తగా చదివితే మంచి మార్కులను పొందగలుగుతారు. ఇది కొంచెం అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. టీచర్స్ గైడెన్స్ను వినడం వలన మంచి మార్గదర్శనం లభిస్తుంది. ఈ మూడు రోజులు కుంభరాశి వారికి శాంతిగా, సంతృప్తిగా ఉండాలంటే ఆత్మవిశ్వాసం, స్థైర్యం అవసరం. ధైర్యంగా, ఓర్పుగా వ్యవహరిస్తే ప్రతికూలతలను సైతం అనుకూలంగా మలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ కుంభరాశి వారికి జూన్ నెల కనుక మనం చూసుకున్నట్లయితే కొంచెం మంచిగా ఉందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో కూడా ఒక మంచి ఉద్యోగం సాధించడంలో కానీ, లేదంటే వివాహ సంబంధం విషయంలో చూసుకుంటే మంచి మ్యారేజ్ సంబంధం సెటిల్ అవ్వడం కానీ, ఆరోగ్య సమస్యలు ఉంటే బయటపడడం కానీ, అలాగే ఆర్థికపరమైనటువంటి మనకి చేతికి డబ్బు అందే విషయాలు కానీ, ల్యాండ్ సేల్ విషయాలు కానీ, లేదంటే కొనే విషయాలు కానీ, ఒక గృహయోగ విషయంలో కానీ, లేదంటే ఏదైనా సరే మనకి రావలసినటువంటి భూముల విషయంలో కానీ ఏవైనా గొడవలు ఉంటే అవన్నీ క్లియర్ అయ్యి మనకు కొంచెం ధనం అనేది చేతికి అందడం కానీ, వీటన్నింటిలో ఉన్నటువంటి సమస్యల నుండి మనం బయటపడగలుగుతాం. ఇదంతా కూడా జూన్ నెలలో కొంచెం బాగుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా ముఖ్యంగా శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు. అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు అవ్వచ్చు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి, వీరందరికీ చూసుకుంటే ఎంత కష్టపడుతున్నా, ఎంత ఆధ్యాత్మికంగా భగవంతుని గుడికి వెళ్తున్నా, అలాగే ఏం చేయలేనటువంటి దాన ధర్మాలు కానీ, పుణ్యక్షేత్ర కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చేస్తూ ఉంటాం. కానీ పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా మారిపోతూ ఉన్నాయి. ఏంటి అంటే ఏ పని అవ్వట్లేదు, ఏ పని చేద్దామన్నా డిస్టర్బెన్స్ అవుతుంటాయి. అలాంటి వారికి కూడా జూన్ నెలలో చాలా చక్కగా ఉండే అవకాశాలు అయితే మాత్రం ఉంటాయి. అన్ని విషయాలలో కూడా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం కొన్ని పరిహారాలు పాటించుకున్నట్లయితే అన్నింటిలో శుభం జరుగుతుంది.
ప్రతి శనివారం లేదా మంగళవారం రోజున హనుమాన్ మందిరానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించండి. అది మీ మానసిక శక్తిని పెంచుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది. ఉజ్జయిని మహాకాళేశ్వరుణ్ణి మనసులో భావించుకుంటూ ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ప్రతిరోజు ఉదయం సూర్యునికి జలార్పణం అంటే తులసి ఆకు, కుంకుమ పువ్వుతో కలిపిన నీటిని చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక చిన్న బ్రౌన్ కలర్ పర్సు లేదా వస్త్రంలో కాస్త గోధుమలు పెట్టుకొని ఎప్పుడూ మీ జేబులో ఉంచుకోండి. ఇది శనిగ్రహ దోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక తల్లిదండ్రులకు ప్రతిరోజు నమస్కరించండి. వారి వల్ల వచ్చే ఆశీర్వాదం వేద మంత్రాలతో సమానం. గాయపడిన పక్షులకు ధాన్యాలు వేయండి లేదా దర్భలకు భోజనం పెట్టండి. ఇది శని అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. గణపతి దేవుడికి బెల్లం మరియు చింతపండు ప్రసాదంగా నైవేద్యం పెట్టి గణేశాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. శనివారం రోజు ఎర్రని వస్త్రాన్ని ఒక చిన్న బాలికకు దానం చేయండి. ఇది వ్యాపారంలో మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఇక వివాహ సంబంధాల కోసం శుక్రవారం రోజు అమ్మవారికి తెల్లని పువ్వులు అర్పించి ఒక జాజి పువ్వు అమ్మవారికి సమర్పించండి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలంటే రోజు కలిసి ఓసారి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించండి. నిత్యం శ్రీ విష్ణు సహస్రనామ పఠనం లేదా కనీసం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దీని వలన మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. శుక్రవారం రోజు పసుపు రంగు వస్త్రధారణ చేయండి. ఇది లక్ష్మీ అనుగ్రహానికి మంచి శుభ ఫలితం. ఈ పరిహారాలు మంచిగా భక్తి శ్రద్ధలతో పాటించినట్లయితే మెల్లగా గ్రహ బలాలు అనుకూలిస్తాయి. లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మీ పనులన్నింటిలో విజయం ప్రాప్తిస్తుంది. కుంభరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. నమస్తే. Thanks for watching.